హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే కృష్ణాష్టమి. ఈ విధంగా పూజ చేశారంటే పిల్లలు గొప్ప స్థాయికి వెళ్తారు. కృష్ణాష్టమి పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడి స్మరిస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. పూజ గదిని శుభ్రం చేసుకొని శుభ్రమైన పట్టు వస్త్రం పరచాలి. కలశం, పవిత్రమైన నీరు ఉన్న కుండ ఏర్పాటు చేయాలి. పూజా స్థలం ముందు రంగవల్లి లేదా ముగ్గు వేసుకోవాలి. శ్రీకృష్ణుని చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. దీపం వెలిగించి ముందుగా కృష్ణుడికి ప్రణామం చెప్పాలి. కృష్ణుని ప్రతిమకు పంచామృతం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యితో అభిషేకం చేయాలి. అభిషేకం తర్వాత గంగాజలం లేదా శుభ్రమైన నీటితో కడగాలి. తర్వాత అర్చన చేయాలి. శ్రీకృష్ణుడికి పూలతో, పసుపు కుంకుమలతో అర్చన చేయాలి. తులసి దళాలతో పూజ చేయడం ముఖ్యమైనది. కృష్ణుడికి నైవేద్యం పెట్టాలి. ముఖ్యంగా ముద్దపప్పు, పాయసం, ఫలాలు ఇటువంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఈ సమయంలో మంత్రాలు లేదా గీతాలు పాడాలి. రాత్రి జాగారం చేస్తారు. కృష్ణుడి లీలలను స్మరిస్తూ భజనలు, కీర్తనలు పాడాలి. కొంతమంది రాత్రి పన్నెండు గంటల సమయంలో శ్రీకృష్ణుని జన్మ సమయంలో ప్రత్యేక పూజ చేస్తారు. పూజ చివరిలో శ్రీకృష్ణుడికి ఆరతి చేసి ప్రసాదం అందించాలి. కృష్ణుడి బాల్యం నుండి వివిధ కథలు పిల్లలకు చెప్పడం, వాటిని విశ్వసించడం ద్వారా ధార్మికతను బోధించడం చేస్తారు. కొంతమంది భక్తులు ఈరోజు ఉపవాసం ఉంటారు. కేవలం పాలు, ఫలాలు మాత్రమే తీసుకుంటారు. ఇలా పూజ చేసి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు, పొరుగు వారికి పంచుతారు.
మీ ఇంట్లో.
ఇంట్లో కూడా ఇదే విధంగా కృష్ణాష్టమి రోజు పూజ చేసుకొని సకల సౌభాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.